నందమూరి నటసింహం బాలకృష్ణ అంటే కేవలం ఒక హీరో కాదు, ఒక మానవ అద్భుతం. ఒకే రోజులో సినిమాలు, రాజకీయాలు, కుటుంబం అన్నీ మేనేజ్ చేసే మల్టీ డైనమిక్ వ్యక్తిత్వం. బాలయ్య బాబు రోజు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకి లేస్తారని మీకు తెలుసా? అవును, చాలా మంది ఇంకా నిద్రలో ఉండగా బాలయ్య తన రోజును మొదలు పెడతారు. థ్రెడ్మిల్ పైన లైట్గా కార్డియో చేస్తారు. తర్వాత సైక్లింగ్. హెవీ వెయిట్ లిఫ్టింగ్ కన్నా ఫిట్నెస్లో కన్సిస్టెన్సీకే బాలయ్య ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కడ ఉన్నా సరే, హైదరాబాద్లో ఉన్నా విదేశాల్లో ఉన్నా బాలయ్య తన అలవాట్లు ఎప్పుడూ మర్చిపోడు. తనకు ఇష్టమైన సబ్బు, టూత్ పేస్ట్ వరకు అవే వాడతారు. ఇది ఆయన డిసిప్లిన్కి లైవ్ ఎగ్జాంపుల్. ఇంకో ఆసక్తికరమైన విషయం తెలుసా? రోజు ఆయన లంక చుట్ట అనే లోకల్ చుట్టను కాలుస్తారట. అది కూడా చాలా కంట్రోల్లో, తన స్టైల్లోనే. ఇతర సెలబ్రిటీల డైట్ చార్ట్, జిమ్ డైట్ అంటూ బాలయ్యకు ఏవీ లేవు. సింపుల్గా హోమ్ స్టైల్ ఫుడ్ తింటారు. సెట్లో ఉండే బాలయ్య వేరే ఫుడ్ సపరేట్గా తెప్పించుకోరు. అందరూ సినిమా కార్మికులు తినే ఫుడ్నే తాను తింటారు. ఇది బాలయ్య గ్రౌండెడ్ నేచర్కి సాక్ష్యం. డిన్నర్లో కాఫీ ఫ్లేవర్ కర్రీ, దోసకాయ వేపుడు, రసం అంటే చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్లో ఉప్మా లేదా ఊతప్పం, పచ్చళ్ళు, డ్రై ఫ్రూట్స్ అంటే బాలయ్యకు పిచ్చి. ఇప్పుడు సినిమా విషయానికి వస్తే ఫిలిం ఇండస్ట్రీలో మారుమోగిపోతున్న టాపిక్ అఖండ టూ. అఖండలో అఘోరా అవతారం చూసి థియేటర్ కేకలతో మారుమోగిపోయింది. ఆ మాస్ ఎమోషన్ను మరోసారి రిపీట్ చేయడానికి బాలయ్య, బోయపాటి సీను మళ్ళీ కలిశారు. ఈసారి కాంబినేషన్ కేవలం సినిమా మాత్రమే కాదు, ఒక శక్తి రూపం, ఒక పూనకం, ఒక తాండవం. బాలయ్య ఈ సినిమా కోసం ప్రతిరోజు సెట్లో ఉదయం ఐదు గంటలకే రెడీ అవుతారట. చేసే ప్రతి సీన్లో, డైలాగ్లో ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీ ఇస్తారు. వయసు అనేది బాలయ్యకు కేవలం ఒక నెంబర్ మాత్రమే. పవర్, ఎమోషన్, ఫైర్ ఇవే ఆయన డిఎన్ఏ. ఇతర హీరోలు సినిమా వరకే పరిమితం అవుతూ ఉంటారు. కానీ బాలయ్యకు సినిమా తర్వాత మరో స్టేజ్ ఉంది, అదే రాజకీయాలు. హిందూపురం ఎమ్మెల్యేగా ప్రజల సమస్యలపైన ఆయన సీరియస్గా స్పందిస్తారు. సినిమా షెడ్యూల్ అయిపోయాక నేరుగా కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ప్రజలతో కలుస్తారు, లేదా వాళ్ళ నుంచి వినతులు తీసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేసేలాగా చూస్తారు. అది ఆయన కమిట్మెంట్. ఇక నెక్స్ట్, ఎంత బిజీగా ఉన్నా కుటుంబానికి సమయం కేటాయిస్తారు. తన భార్య వసుంధరాదేవి గారితో, పిల్లలతో, మనవళ్లతో టైం గడపడం ఆయనకు ఇష్టం. తన ప్లేఫుల్ నేచర్ వల్ల మనవడితో బాలయ్య చిన్న పిల్లాల్లాగా మారిపోతాడు.
జూబ్లీహిల్స్ హౌస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ కుటుంబంతో సమయం గడపడం బాలయ్యకు చాలా ఇష్టం. ఇక Balayya next responsibility Basavatarakam Indo American Cancer Hospital. ఎందుకంటే ఆయన ఆ హాస్పిటల్కి చైర్మన్గా ఉన్నారు కాబట్టి. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా తన తల్లి పేరు మీద ఏర్పాటైన ఆ హాస్పిటల్ కోసం ఆయన ప్రతి వారం టైం కేటాయిస్తారు. ఖచ్చితంగా వీలు చూసుకొని మరీ వెళ్ళి హాస్పిటల్ను సందర్శిస్తారు. అది ఆయన సేవా భావానికి నిదర్శనం. ఇక next Balayya unstoppable with N B K. Balayya హోస్ట్గా చేసే ఈ షో రికార్డులు బద్దలు కొట్టింది. సెలబ్రిటీలతో fun, emotion, sense of humour ఈ షోలో ఆయన వేరే లెవెల్లో చూపించారు. ఈ షో గురించి ఫ్యాన్స్ బాలయ్యను హోస్ట్ కాదు, హీట్ వేవ్ అని చెబుతూ ఉంటారు. బాలయ్య బాబు లైఫ్ అనేది మనకు ఒక ఇన్స్పిరేషన్. మూడు గంటల ముప్పై నిమిషాలకు లేచి కష్టపడే Discipline, ఫ్యామిలీకి ఇస్తోన్న ప్రాధాన్యం, ప్రజలకు చేస్తోన్న సేవ మరియు సినిమాలపైన ఉన్న డెడికేషన్, ఇవన్నీ కలిపి ఒకే పేరు నందమూరి Balakrishna, God of masses. Akhanda టూతో ఆయన మళ్ళీ ఆ మాస్ మ్యాజిక్ ని రిపీట్ చేయబోతున్నారు. అందుకే ఫ్యాన్స్ మాట ఒక్కటే ఒకటి, జై బాలయ్య, దబిడి దిబిడే. బాలయ్య గురించి ఇన్ని విషయాలు చెప్పాను కదా, బాలయ్య మ్యాజిక్ లో పడి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. దబిడి దిబిడే.